రేషన్ కార్డు ఉన్న వారందరికీ కూడా ప్రభుత్వం మరో గుడ్ న్యూస్ చెప్పింది. ఇక నుండి ఇవన్నీ కూడా పంపిణీ అయితే చేయబోతున్నారు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్ అయితే వస్తుంది. అలాగే వీడియోని లైక్ చేయండి, మరింత మందికి సమాచారం కూడా చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. రేషన్ కార్డు ఉన్న వారికి Telangana CM Revanth Reddy good news చెప్పారు. ఇప్పటి వరకు ఉన్న రేషన్ సరుకులు అంటే బియ్యం, చక్కెర, కొన్ని చోట్ల గోధుమలు అయితే ఇస్తున్న సంగతి తెలిసిందే. అయితే వీటితో పాటు మరికొన్ని సరుకులు అదనంగా ఇస్తామని ముఖ్యమంత్రి ప్రకటించారు. రేషన్ దుకాణాల్లో ఎక్కువ వస్తువులను సబ్సిడీకి పంపిణీ చేయనున్నట్లుగా ఆయన వెల్లడించారు. అంటే మరికొన్ని ఎక్కువ వస్తువులు తక్కువ ధరలకు ఇస్తామంటున్నారు. ఇక తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికలు ముగియడంతో రాజకీయాలు అయిపోయాయని, ఇక నేటి నుంచి ప్రజా పాలనపై దృష్టి పెట్టనున్నట్లు వెల్లడించారు. ముఖ్యంగా రైతులు, తాగునీరు, సాగునీరు, విద్యార్థులు తదితర అంశాలపై దృష్టి పెట్టనున్నట్లు వెల్లడించారు. రైతు రుణమాఫీపై గతంలో ఇచ్చిన హామీని ఖచ్చితంగా నిలబెట్టుకుంటామని వెల్లడించారు. ఇక అలాగే ఆగస్టు 15 లోపు రైతులకు ఒకే విడతలో రుణమాఫీ చేయనున్నట్లు తెలిపారు. రైతులు ఎవరూ అధైర్యపడొద్దని, ధాన్యం పూర్తిగా కొనుగోలు చేస్తామని వెల్లడించారు. మిల్లర్స్ అక్రమాలు చేస్తామంటే ఊరుకునేది లేదని తాట తీస్తామని హెచ్చరించారు. తాము చెప్పిన పంటలకు మద్దతు ధర ఖచ్చితంగా ఇస్తామన్నారు. ఒక కొత్త రేషన్ కార్డుల జారీ అనేది నిరంతర ప్రక్రియ అని, కార్డులు లేని పేదలకు కార్డులు మంజూరు చేస్తామన్నారు. ఇక అలాగే ఆరోగ్యశ్రీ కార్డుకు రేషన్ కార్డుకు ఇకపై సంబంధం ఉండదన్నారు. ఈ పథకం కింద 10 లక్షల వరకు ఉచిత వైద్యం కల్పించనున్నట్లు వెల్లడించారు. కార్పొరేట్ విద్యలో ఫీజుల నియంత్రణపై దృష్టి పెడతామని, అన్ని యూనివర్సిటీలకు కూడా వైస్ ఛాన్సలర్లను అయితే నియమిస్తామన్నారు. ఇక లోక్సభ ఎన్నికల ఓటింగ్ సరళిని పరిశీలిస్తే కాంగ్రెస్ పార్టీ మెజార్టీ స్థానాలు దక్కించుకుంటుందన్నారు. తమ పార్టీ ఖచ్చితంగా 13 సీట్లు సాధిస్తుందని రేవంత్ విశ్వాసం వ్యక్తం చేశారు. ఇక రేషన్ కార్డులు ఉన్న వాళ్ళకి బియ్యం, చక్కెర, గోధుమలతో పాటుగా మరికొన్ని సరుకులు కూడా ఇస్తాం, అది కూడా తక్కువ రేట్లకు అయితే ఇస్తామని రేవంత్ అయితే ప్రకటించారు.